తెలుగు వాళ్ళందరూ
తెలుగు వాళ్ళు అందరూ నాకు నచ్చింది కూడా. Thank you.
Kitchens చాలా చిన్నవండి. అక్కడ క్లీన్ చేయకపోతే నేను కుక్ చేయలేను, అది పరిస్థితి.
Actually 8.
8? Yeah, that's good.
Rio samosa 10.
Super. Okay. Hello అందరికీ, welcome back to my YouTube channel. మీరు ఆల్రెడీ thumbnailలో చూసినట్లుగా ఈరోజు తెలుగు మాట్లాడే జపనీస్ అబ్బాయిని నేను కలవబోతున్నాను. అతని నేమ్ వచ్చేసి ఫుతా అండి. ఫుతా సాన్ అంటాం. జపాన్లో అందరి పేరు పక్కన సాన్ అని ఒకటి పెడతారు, అంటే మిస్టర్ మిస్ అని గౌరవంగా పిలుస్తారనమాట. అతని కోసం డిన్నర్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో నేనైతే నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇప్పుడు వాళ్ళిద్దరు ఒక ఇద్దరు వస్తున్నారు, వాళ్ళ కోసం డిన్నర్ ప్రిపేర్ చేయాలి. వాళ్ళు అచ్చంగా వెజిటేరియన్ ఫుడ్ తినలేరు, మోస్ట్లీ నాన్ వెజ్ తింటారు కాబట్టి నాన్ వెజ్ కూడా నేను ఏదైనా కుక్ చేయాలి. సో నాకు తెలిసింది ఒకే ఒక కర్రీ, చికెన్ కర్రీ, అదొక్కటి మంచిగా చేస్తాను. సో చికెన్ కర్రీ చేస్తాను, అలాగే జీరా రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా చపాతీ, అలాగే ఏదైనా వెజిటేబుల్ కర్రీ, స్వీట్ ఏమైనా ప్రిపేర్ మేబీ టైం ఉంటే చేస్తా. ఇప్పుడు టైం అయితే 11 అయిపోయింది. నేను వీడియో రికార్డ్ చేస్తూ కుక్ చేయాలి, అలాగే బయటికి వెళ్ళి గ్రాసరీ కొన్ని కావాల్సినవి తీసుకొని రావాలి, వెజిటేబుల్స్ అవిను. సో టైం ఉంటే బ్రెడ్ హల్వా చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే లస్సీ చేసేస్తాను. నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది, ఎందుకంటే మయో జపాన్ మీరు చూసారు కదా, మయోసాన్ ఎప్పుడు కూడా హిందీ మాట్లాడేవాళ్ళు, హిందీ నేర్చుకున్నారు ఆవిడ. మన లాంగ్వేజ్ నేర్చుకొని మనల్ని కలుస్తున్నారంటే అందులో జాపనీస్ అయి ఉండి it's really a good thing. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కూరగాయలు, చికెన్ ఇంకా కావాల్సినవన్నీ తీసుకోవడానికి బయటకు వచ్చానండి. నేను నార్మల్గా ఎప్పుడు వెజిటేబుల్స్ కానీ సరుకులు కానీ కొనాలన్నా my basket అని చెప్పేసి ఒక స్టోర్ ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళి కొంటాను. ఎందుకంటే అక్కడ కొంచెం ప్రైజెస్ అనేవి తక్కువగా అఫోర్డబుల్గా ఉంటాయి మనం కొనుక్కోవడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ వెజిటేబుల్స్ తర్వాత మీట్ అన్నీ దొరుకుతాయండి చాలా అఫోర్డబుల్ ప్రైస్కి. అన్నీ తీసుకొని వచ్చానండి. అసలైతే నా ప్లాన్ ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో వీడియోలు ఏమన్నా చేస్తే కొంత అందరికీ ఇబ్బందిగా ఉంటుంది, డిస్టర్బెన్స్గా ఉంటుంది, సౌండ్ బాగా వచ్చేస్తుంది. అందుకే మేము బయటకు వెళ్ళిపోతున్నాం, కాసేపు పార్క్లో ఉండొస్తాను. ఈ లోపు కావాల్సిన కుకింగ్ అంతా కూడా చేసేస్తున్నాను. సో వంట ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా నేను వీడియోలో చెప్పను, బట్ నేను మీకు నార్మల్గా చూపిస్తాను, ఎందుకంటే టైం కుదరదు మళ్ళీ. ఇంకా పలావ్ దినుసులు, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాను. ఆ మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసేస్తే అయిపోతుంది కర్రీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిక్సీ పట్టాలి పనీర్ కర్రీ, అది చేద్దాం. సో చికెన్ అయితే మ్యారినేట్ చేశాను, కారం వేయలేదు, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి, నిమ్మకాయ రసం ఇవన్నీ వేసాను అనమాట. చూద్దాం టేస్ట్ ఎట్లా వస్తుందో. టమాటాలు కొంచెం మగ్గిపోయాయి, ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసి కలుపుతాను.
కిచెన్స్ చాలా చిన్నవండి. అక్కడ క్లీన్ చేయకపోతే నేను కుక్ చేయలేను, అది పరిస్థితి. కర్రీ అయిపోయిందండి. మనం ఏమంత ప్రోల్ కాదు, నార్మల్గానే చేశాను. తర్వాత చపాతీ పిండి కూడా కలిపి పెట్టేశాను, వాళ్ళు వచ్చాక ప్రిపేర్ చేద్దామని. పొటాటోస్ అయితే ఉడుకుతున్నాయి. బంగాళదుంపలు ఉడకబెట్టేశాను. అలాగే పన్నీర్ ఫ్రోజన్ పన్నీర్ అండి, కొంచెం వేడి నీళ్ళల్లో పెట్టాను. కూరలో కొంచెం పసుపు ఎక్కువ వేసాను, అందుకే ఆ కలర్లో కనిపిస్తుంది. వంట అంత బాగా రాదు కానీ నేను చేస్తాను, తినచ్చు. సో పన్నీరు బంగాళదుంప కర్రీ అనమాట. వాళ్ళకైతే నచ్చింది, అంటే నచ్చిందో లేదో మీరే చెప్పాలి వీడియో చూసి నాకు. పర్వాలేదు, ఉప్పు చప్పగా ఉందన్నమాట, ఉప్పు కారం ఏమీ లేవు, వాళ్ళు ఎక్కువ తినరు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇంకా అయిపోయింది. పార్క్ వెళ్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను, వాళ్ళు వచ్చారు, పార్క్లోనే ఉన్నారు. సో చూద్దాం. హలో అందరికీ. సో మన మధ్యలో ఫుతాసాన్ ఉన్నారు. నేను మీకు చెప్పాను కదా, జాపనీస్ తిను కానీ తెలుగు చాలా బాగా మాట్లాడతారు, కొంచెం కొంచెం.
Actually, కొంచెం కొంచెం.
But he speaks well. So ఇప్పుడు నేను మేము పార్క్కి వచ్చాము, పార్క్లో ఉన్నాము, వీడియోస్ అవి చేసుకుంటున్నాము. ఇప్పుడు జపాన్కి ఇండియాకి మధ్యలో మెయిన్ డిఫరెన్సెస్ కొన్ని ఉన్నాయి. అందులో ఒక ఇంపార్టెంట్ థింగ్ని మేము డిస్కస్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. సో నేను ఇప్పుడు ఫుతాసాన్ని క్వశ్చన్ అడుగుతాను, ఆయన ఇంగ్లీష్లో చెప్తారు, నేను క్యాప్షన్ కింద తెలుగులో వేస్తాను. ఓకే. సో ఫుతాసాన్, ఇండియాలో మేము మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు it is free, but in Japan we have to pay something, some 30,000 yen.
Expensive, right?
Yeah, మేము పే చేయాలి. How would you like to answer that?
First of all, they wanna make money, so there's market to make money. When
యాక్చువల్గా ఫుతాసాన్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మనం జపాన్లో ఎవరికి పెళ్ళికైనా వెళ్తే డబ్బులు ఇవ్వడం అనేది ఇప్పుడు మన ఇండియాలో చదివింపులు ఎలా ఇస్తామో అలాగే ఇక్కడ కూడా అనమాట. కాకపోతే మనం చదివించాలి చదివించకూడదు అది మన ఇష్టం. జపాన్లో అలా కాదు, కంపల్సరీ ఇవ్వాలి. దానివల్ల ఏమవుతుందంటే ఏదైతే తల్లిదండ్రుల మీద పెళ్ళికొడుకు పెళ్లి కూతురు మీద బర్డెన్ ఉంటుందో, భారం ఉంటుందో అదంతా తగ్గడం కోసం ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది చేస్తారనమాట. ఇది అందరూ అనుకూలం అనుకుని అందరికీ నచ్చి తీసుకున్న నిర్ణయం. ఈ పద్ధతి ఎప్పటి నుంచో ఉందన్నమాట.
ఇది ఒక రకంగా మంచిదే.
అలాగే 30,000 యెన్, 15,000 రూపాయలు అంటే వీళ్ళ కరెన్సీలో 30,000 యెన్, వీళ్ళకి వచ్చే జీతాలకు అది చాలా చాలా తక్కువ. అది ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇవ్వడానికి కూడా అభ్యంతరం అయితే ఎవరూ పడరు.
that's kind of like our dream to have Fancy wedding.
Yeah.
I like seeing Indian wedding a lot because so colorful and fancy and they look happy.
Yes. Yeah, guys, if any one of you are getting married, invite Futa-san.
ですね。うん。
దయచేసి ఆహ్వానించండి, ఫుతాసాన్ని ఆహ్వానించండి మీ పెళ్ళికి.
దయచేసి.
మినీ సమోసాస్ ఇవి నేను ఇండియన్ స్టోర్లో తీసుకున్నాను. టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం.
సమోసాだよ。美味しいよ。
సమోసాలు అలా అమ్ముతారు జపాన్లో.
చూడడానికి చాలా బాగుందిでしょ。
Right, mini samosa.
My face look like samosa な。
He's very funny and friendly, very friendly.
No, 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 no. Okay.
First time కలుస్తున్నాను కానీ చాలా ఫ్రెండ్లీ, బాగా ఫ్రీగా మాట్లాడుతున్నారు. లాంగ్వేజ్ ఇష్యూ లేదు, మేము ఫ్రీగా తెలుగులో ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేస్తున్నాం. Yeah, taste it.
తెలిసినందుకు ధన్యవాదాలు. నో, తెలిసినందుకు సంతోషంగా ఉంది నాకు, సంతోషంగా ఉంది.
తీసుకొచ్చినందుకు.
తీసుకొచ్చినందుకు.
యా, టెల్. తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు.
తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు.
యా.
いただきます。いただきます。美味しいね、本当に。
おいしい本当。
うん。本当に美味しいよ。I like it.
Oh.
This is snack?
Yes.
Samosa flavor snack or really Made from India.
Samosa flavored snack. India. Indian స్టోర్లో స్నాక్స్ అమ్ముతారండి. మినీ సమోసా, తర్వాత కచోరీలు, ఇట్లా అన్నీ, ఇవన్నీ ఆలు భుజియా ఇవన్నీ అమ్ముతారు. సో నా దగ్గర ప్రిపేర్ చేయడానికి ఏం లేక ఇవి తీసుకొచ్చాను అనమాట. టేస్ట్ దానికి నచ్చింది. But this is not actually the real samosa. Have you ever taste? Yeah, so that is different.
A few times.
Yeah, it's kind of similar but not very similar.
Yeah.
Yeah.
I like real samosa too.
Samosa taste చేశారు. నాకైతే మన ఒరిజినల్ సమోసా అయితే కాదు, నార్మల్గానే ఉంది. Let's see ఎంత రేట్ చేస్తారు. Rated out of 10.
Actually, 8.
8. Yeah, that's good.
Then real samosa, 10.
Super. Okay.
అందరికీ thank you for inviting us. ありがとうございます。
So నేను ఇప్పుడే కుక్ చేస్తున్నాను. అంత వంట అయిపోయింది, చపాతీలు చేస్తున్నాను. అయిపోతే ఇంకా తినడమే. చూద్దాం వాళ్ళకి నచ్చుతుందో లేదో. సో ప్రిపేర్ చేసేసాను. Jeera rice, chicken curry, chapati. ఇది వచ్చేసి బంగాళదుంపను పనీర్, ఆలు potato and paneer curry and lassi. Yeah, that's all. Okay, I made it.
Who made it?
I made it.
Wow! Are you a chef?
Everything is in South Indian style. So yeah, I prepared it.
Okay, thank you. ってこれ難しいんだけど。
Right. My Japanese friend.
いただきます。Very good です。
本当ですか？
本当に？
本当美味しい美味しい美味しい。
スパイシーですか？
スパイシ
スパイシーですね。
お
ー。スパイシー、本当にスパイシー。
今こっちは
これは何？
カレーの仲間みたいな。
カレーの仲間。いただきます。My friend Jancy made us chapati and rice and curry.
Yeah.
はい、いただきます。తింటాను. తింటున్నానుね。
<laughs>
Okay. おおいしい。
Spicy ですか？
No, no కారం.
I did not add any chili.
No, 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 no spicy.
Yeah.
Just చాలా బాగుంది.
ありがとう。ありがとうございます。
నచ్చింది.
నచ్చింది?
నచ్చింది. నచ్చింది.
<laughs>
నాకు తెలుగు మంది ఓ తెలుగు వాళ్ళు.
తెలుగు వాళ్ళు.
తెలుగు వారు.
తెలుగు వాళ్ళందరూ.
తెలుగు వాళ్ళు అందరూ నాకు నచ్చింది కూడా. Thank you, thank you.
బాగా నచ్చింది అనమాట నేను చేసింది ఫుతాసాన్కి, సున్స్కే సాన్కి.
తన పేరు సున్స్కే.
సున్స్కే.
నా పేరు?
ఫుతాసాన్స్ ఫ్రెండ్.
నా పేరు యాకుతా.
ఫుతాసాన్, యా.
మీ పేరు?
Jhansi.
ఓకే.
చూసారు కదండి వీడియోలో, మరి వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే వాళ్ళకి నచ్చిందనే అనుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించింది? నిజంగా బాగుంది అనుకుంటున్నారా లేదా కమెంట్ చేయండి. అంటే మీరు తినలేదు, బట్ స్టిల్ వీడియో చూసి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి మీకు అర్థమవుతుంది కదా. సో మీ అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే నేను ఎక్కువ క్లిప్స్ కూడా రికార్డ్ చేయలేదు, ఎందుకంటే మేము వేరే వీడియోస్ కూడా చేసి అవి షార్ట్స్లో అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. ఇంకా తర్వాత కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా వెళ్ళిపోయారనమాట. ఫుతాసాన్ యాక్చువల్లీ టోక్యో కాదండి, వేరే ఊరు అనమాట. కంట్రీ సైడ్లో ఉంటారు, విలేజ్ సైడ్. అప్పుడప్పుడు వస్తారు టోక్యోకి. ఇంకా ఇదే ఫస్ట్ టైం కలవడం. నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అనమాట. బాగా మాట్లాడేవాళ్ళు, తెలుగులో మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు ఏవైనా డౌట్స్ ఉంటే నన్ను అడిగేవాళ్ళు అనమాట. అప్పుడు ఇంకా Japan వచ్చాక కలవాలి ఎలా అయినా అని చెప్పేసి టెక్స్ట్ చేస్తే ఇంకా కలవడానికి వాళ్ళ కుదిరింది. ఇంకా వెళ్ళిపోతున్నారు. వెళ్ళేటప్పుడు మన బటర్ చికెన్ కర్రీ, ఇది యాక్చువల్లీ తీయగా ఉంటుంది, ఇంకా అది ఇచ్చానమాట. ఇంకా ఫైనల్గా వెళ్ళిపోతున్నారు. ఇదేనండి వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్. మళ్ళీ కలుద్దాం.
బాయ్. యా.